ఆర్థిక ఉగ్రవాది పత్రిక నడిపితే ఎలా ఉంటుందో ఈనాడు చాటి చెబుతోంది. జర్నలిజాన్ని అడ్డుపెట్టుకుని ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా మార్గదర్శి ఫైనాన్షియల్ ద్వారా డిపాజిట్ సేకరించడమే అందుకు నిదర్శనం. సుప్రీంకోర్టు తీర్పుతో ఆర్థిక నేరం గుట్టంతా రట్టవుతుండడం, తన శిష్యుడు చంద్రబాబు నేతృత్వంలోని TDP, జనసేన, బీజేపీ కూటమి ఘోరంగా ఓడిపోవడం ఖాయమని తేలడంతో రామోజీరావు భయంతో వణికిపోతున్నారు. సీఎం ys jagan నేతృత్వంలోని Ysrcp మరో చారిత్రక విజయం సాధించడం దిశగా దూసుకెళుతోందని Times Now, ETG, Zee News తదితర ప్రతిష్టాత్మక జాతీయ మీడియా సంస్థల సర్వేలు తేల్చి చెప్పడం, రాజకీయ విశ్లేషకులు అదే మాట చెప్తుండడం రామోజీరావుకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఓటర్లను ప్రలోభపెట్టి ఓట్లను కొల్లగొట్టేందుకు వేల కోట్లు కుమ్మరిస్తోందని, అడిగేవారు అడ్డుకునేవారు లేకపోవడంతో చెలరేగిపోతోందంటూ Ysrcp పై విషం చిమ్ముతూ బుధవారం ఈనాడులో కుమ్మరించేస్తుంది శీర్షికను రోతరాతలు వచ్చేశారు. ఇటీవల 5 జిల్లాల ఎస్పీలు, ఒక ఐజీ, 3 జిల్లాల కలెక్టర్లను ఎన్నికల సంఘం బదిలీ చేస్తే ఈడ్చికొట్టిన ఈసీ అంటూ శివాలెత్తిన రామోజీ మార్గదర్శి కుంభకోణంపై విచారించిన అధికారి కొల్లి రఘురామరెడ్డిని ఎన్నికల పరిశీలకుడిగా ఈసీ అస్సాంకు పంపితే కొల్లికి షాక్ అంటూ కథనాన్ని అచ్చేసి సంబరపడ్డారు. ఈసీ కనుసన్నలో అధికారులు పనిచేస్తుంటే అడిగేవారు అడ్డుకునేవారు లేరంటూ ఇప్పుడు ఎన్నికల సంఘంపై అబండాలో వేయడం చూస్తే రామోజీరావు మతిస్థిమితం కోల్పోయారేమో అనిపిస్తోంది. తన శిష్యుడు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ఘోర పరాజయానికి ఇప్పటి నుంచే గురువింద రామోజీ సాకులు వెతుకుతూ రోతరాతలు వచ్చేశారని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. రాజకీయాన్ని వ్యాపారం చేసింది బాబే. దేశంలో రాజకీయాలను ఫక్తు వ్యాపారంగా మార్చేసి ఓటుకు నోటును అలవాటు చేసిన ఘనుడు 40 ఇయర్స్ ఇండస్ట్రీ చంద్రబాబే. పారదర్శక పాలన, సంక్షేమ అభివృద్ధితో సీఎం ys jagan నాయకత్వంపై ప్రజల్లో విశ్వసనీయత రోజురోజుకు పెరుగుతోంది. Ysrcp శ్రేణులను ఎన్నికలకు సన్నద్ధం చేయడానికి భీమిలి, దెందులూరు, రాప్తాడు, మేదరమెట్లలో నిర్వహించిన సిద్ధం సభలకు పోటెత్తిన జనసంద్రమే అందుకు నిదర్శనం. ఎన్నికల తొలి విడత ప్రచారంలో భాగంగా సీఎం ys jagan నిర్వహిస్తున్న బస్సు యాత్రకు మండు టెండైనా అర్ధరాత్రైనా ఉప్పొంగుతున్న అభిమాన సంద్రమే అందుకు తార్కాణం. ఓవైపు ys jagan నిర్వహించిన సిద్ధం సభలు, నిర్వహిస్తున్న బస్సు యాత్రకు అభిమాన సంద్రం ఉప్పొంగుతుండడం, మరోవైపు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి నిర్వహిస్తున్న సభలకు జనం మొహం చాటేయడాన్ని చూస్తే రాబోయేది Ysrcp ప్రభంజనమేనన్నది స్పష్టమవుతోందని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. Times Now, ETG, Zee News వంటి డజనుకు పైగా జాతీయ మీడియా సంస్థలు సర్వేలో అదే చెబుతున్నాయి. దీంతో ఆందోళన చెందుతున్న రామోజీరావు శిష్యుడు చంద్రబాబు ఘోర పరాజయానికి ఇప్పటి నుంచే సాకులు వెతుక్కుంటున్నారని స్పష్టమవుతోంది. అందుకే ఈనాడు పత్రికలో జగన్, వైసీపీ వ్యతిరేక కథనాలతో హోరెత్తిస్తున్నారు. కానీ 2019 లాగానే ఇప్పుడు కూడా రామోజీని, ఈనాడును జనం నమ్మే పరిస్థితి లేదు.